పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, ఈ ఉదయకాలంన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. గడిచిన రాత్రి అంతా కూడా మాకు మంచి నిద్రనిచ్చి క్షేమంగా ఆరోగ్యంగా ఈ ఉదయకాలంన చేర్చినందుకు నీకు వందనములు. ఈ ఉదయకాలంన ప్రభా ప్రార్థనా సమయంలో మేమున్నాము. మా ప్రభా, అనుదినము నీకు మా పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టించినందుకై నీకు వందనములు. ప్రభా, మేము మా అనేక పరిస్థితులను గురించి అనుదినము ప్రార్థనలు చేస్తూ ఉన్నాం తండ్రి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. ప్రభా, మా ప్రాణములను స్థిరపరచువాడవు నీవే. మా ప్రాణములు అంటే మా ఆత్మలు, ఇంగ్లీష్లో అయితే my soul అని ఉంటుంది తండ్రి. He restores my soul, he leads me in paths of righteousness for his name sake అని 23వ కీర్తనలో 3వ అధ్యాయంలో 3వ వచనంలో ఉంటుంది. ప్రభా, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడని. అవును ప్రభా, మా జీవితంలో మాకున్నటువంటి ప్రతి సమస్యలోనూ తండ్రి మీరు మాకిస్తున్నటువంటి గొప్ప వాగ్దానము మా ప్రాణమును తెప్పరిల్లజేయ దేవుడవు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును అని మీరు కీర్తనల గ్రంథం 19వ అధ్యాయంలో ప్రభా 7వ వచనంలో, కీర్తనల 19వ కీర్తన 7వ వచనంలో రాయబడి ఉన్నది. మా తండ్రి, కీర్తనాకారుడు ఎంతో అద్భుతమైనటువంటి తన యొక్క ఆలోచనను తెలియజెప్తున్నాడు. దావీదు అది ధర్మశాస్త్రమును గురించి తను ఎంతగా ప్రేమిస్తున్నాడు ధర్మశాస్త్రమును. ధర్మశాస్త్రము ఏ విధంగా తన ప్రాణమును తెప్పరిల్ల చేస్తుంది. నా my soul అని చెప్తాడు తండ్రి. ఇంగ్లీష్లో the law of the Lord is perfect, reviving the soul. The testimony of the Lord is trustworthy, making wise the simple. ఈ విధంగా రాయబడినటువంటి ఆ గొప్ప కృపను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ప్రభా, మీరు ఎంత గొప్పగా మమ్మల్ని కాపాడుతూ వస్తున్నారు, అనుదినము మమ్మల్ని నడిపిస్తూ వస్తున్నారు, మా ప్రాణములకు సేద తీరుస్తూ వస్తున్నారు తండ్రి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ సమయంలో మానసికంగా ఎవరైతే మరి Healing కోరుకుంటున్నారో, అదేవిధంగా భావోద్రేకాల పరంగా వారు తిరిగి లేవనెత్తబడాలని కోరుతున్నారో వారందరిని బట్టి ప్రార్థిస్తున్నాము. చాలాసార్లు మేము భయంకరమైన పరిస్థితులలో ఉంటాము, కృంగుదలకు గురై ఉంటాము. అనేక మార్లు తండ్రి మమ్మలను ఎవరైనా హింసించినా, మమ్మలను అవమానించినా, మమ్మలను నిందలకు గురి చేసినా, అణచివేస్తూ ఉన్నా మా తండ్రి మేము ఎంతగానో మెంటల్గా స్ట్రెస్ అవుతూ ఉంటాము.
ఎందుకు ఈ జీవితము, ఎందుకు ఈ ప్రాణము అనుకునే స్థితిలో మేము ఉంటాము. మా ప్రభా ఎంతగానో కృంగిపోతూ ఉంటాము. అనేక మార్లు తండ్రి మేము ఆత్మీయులను కోల్పోయినప్పుడు ఇంకా మాకు తోడు ఎవరూ లేరు, ఇంకా మేము ఒంటరితనంతో జీవించాల్సిందే, మాకెవరూ దిక్కు లేరు, మాకెవరూ సహాయకులు లేరు అన్న స్థితిలో ప్రభా దిక్కు లేని దిక్కుతోచని పరిస్థితులలో మానసికంగా కృంగిపోయిన స్థితిలో అనేక మంది ఉంటారు. మా తండ్రి దేవా, నీవు ఎంత గొప్ప దేవుడు అంటే ప్రభా, కృంగిన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తే దేవుడు. మా ప్రభా తండ్రి, కొన్నిసార్లు అప్పుల పాలై ఎంతగానో భయంకరమైన వేదనకు గురై అనేక విధాలుగా కృంగుదలకు గురై ఇంకా చనిపోవాలని కోరుకునేవారు, చనిపోయిన వారు అనేక మంది ఉన్నారు తండ్రి. ఈ లోకంలో మేము అనేక మందిని చూస్తూ ఉన్నాము. ఎంతో మంది తండ్రి మరి తమ ప్రాణాలను తీసివేసుకున్నటువంటి వారు, కుటుంబాలతో సహా ప్రాణం తీసివేసుకున్నవారు, భార్య భర్త పిల్లలు అందరూ కూడా విషం దాగి చనిపోయేవారు, ఉరి వేసుకుని చనిపోయేవారు ఎంతో మంది ఉన్నారు ప్రభా ఈ లోకంలో. కేవలం అప్పుల గురించి భయపడి, కేవలము నిందలకు భయపడి, కొంతమంది ఎన్నో చిన్న చిన్న కారణాలే వాళ్ళకు చాలా పెద్దవిగా కనిపిస్తాయి ప్రభా. అయితే తండ్రి మీరైతే ప్రతి ఒక్కరిని లేవనెత్తడానికి ఇష్టపడుతున్నారు. కానీ వారు నీ దగ్గరికి రావాలి కదా, నీ సన్నిధికి రావాలి కదా. నీ ప్రభా దయ ఉంచి నాయన వాళ్ళను నీ వైపునకు ఆకర్షించుకనమని ప్రార్థిస్తున్నాము. అవును తండ్రి, ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అని మూవీ తీసినటువంటి ఆ డైరెక్టరు ఆ విధంగానే కృంగుదలకు గురై చనిపోవాలని నిర్ణయించుకున్న తర్వాత ఒక సమయానికి ఇక చివరి ఘడియలో తను చనిపోవాలనుకుని నిర్ణయించుకుని ఆ సమయంలో ఏదో చేయాలనుకుని అక్కడ దొరికినటువంటి బైబిల్ గ్రంథమును చదివినప్పుడు అతడు యోహాను సువార్తలో చివరిలో నీ యొక్క శిలువ మరణమును గురించి చదివినప్పుడు అతడు నీ యొక్క ప్రేమను అర్థం చేసుకున్నాడు. నీ ప్రేమను మరి చవి చూశాడు, రుచి చూసి అర్థం చేసుకొని అతడు the passion of Christ అన్న ఆ మూవీని తీశాడు. అయితే ప్రభా, అతనిలో ఆ మార్పును కలుగజేసినది నీవే, ఆ విధమైన అవకాశం ఇచ్చినది నీవే. అవును తండ్రి, ఎంతో మందికి ఆ విధంగా అవకాశం ఇచ్చి చివరి నిమిషంలో చనిపోవాలనుకున్నటువంటి నిమిషంలో కూడా మీరు వారిని మార్చివేసినటువంటి సంఘటనలు అనేకంలో మేము చూస్తూ ఉన్నాం ప్రభా. అనేక మంది దైవజనులు ఆ విధంగా మారు మనస్సు నుండి నీ సేవ చేస్తున్నటువంటి వారు ఉన్నారు. మా తండ్రి, కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని కూడా మీరు సంధించమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే నైనా కృంగుదలకు గురై ఉంటున్నారో, ఎవరైతే ప్రభా తమ ప్రాణములను గురించి అలసిపోయి, ప్రాణముల నిమిత్తము అలసిపోయిన స్థితిలో మానసికంగా ఎంతో కృంగిన స్థితిలో ఉంటున్నారో అలాంటి వారందరిని గురించి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. చాలాసార్లు ఆ ఆలోచనలతో మరి మునిగిపోయి మరి అనేక విధాలుగా పాత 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 జ్ఞాపకాలను తలచుకుంటూ ఆ పాత నొప్పిని, హృదయంలో ఉన్నటువంటి ఆ బాధను, నొప్పిని, ఆ భారమును భరించలేనటువంటి స్థితిలో ఈ విధంగా అలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. మా తండ్రి దేవా, దినదినము కూడా మా మనసులో, మా యొక్క ఆత్మలో అనేకమైన పోరాటములు ఉంటాయి. అనేక మార్లు శాంతి కావాలని ఎంతగానో కోరుకుంటాము, కానీ ఆ శాంతి మాకు లభించదు. మరి ప్రభా, ఆ పరిస్థితులలో తండ్రి నీ యొక్క వాక్యమే మాకు నెమ్మదినివ్వగలదు. నీ యొక్క ధర్మశాస్త్రము మా ప్రాణములను తెప్పరిల్ల చేయగలదు. మా తండ్రి, మేము ఎప్పుడైతే ప్రభా నీ వాక్యమును చదువుతామో, నీ వాక్యమును ధ్యానిస్తామో, అప్పుడే మేము ఆ విధమైనటువంటి నెమ్మదిని పొందుకోగలుగుతాము. అయితే అలా చేయాలన్నటువంటి ఆలోచన మాకు రావాలి. అలా చేయాలన్నటువంటి ఆ యొక్క స్థిరమైన మనసు మాకు కలగాలి. మా ప్రభా తండ్రి, ఎంత భయంకరమైన కట్లతో మరి మేము ఉన్నాము తండ్రి, ఆ కట్ల నుంచి ప్రతి ఒక్కరికి మాకు విడుదల దయచేయండి. మా తండ్రి ప్రభా, స్ట్రెస్ నుంచి, మా ఆందోళన నుంచి, మాలో ఉన్నటువంటి ఆ భావోద్వేగపరమైనటువంటి ప్రతి పరిస్థితి నుంచి కూడా మాకు విడుదలనివ్వమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే మరి అలాంటి వేదనతో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని అందరినీ కూడా మీరు దయ ఉంచండి ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా వారి యొక్క ప్రాణములను తెప్పరిల్ల చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, సేద తీర్చమని ప్రార్థిస్తున్నాము. వారి యొక్క ఆలోచనలన్నింటినీ తిరిగి పునరుద్ధరించి సరి అయినటువంటి రీతిలో పునరుజ్జీవంతో నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ యొక్క సంతోషము, సమాధానము ప్రతి ఒక్కరి హృదయాలలో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీ యొక్క సన్నిధిలో వారు సమాధానమును, ఆనందమును, బలమును పొందుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ సన్నిధానమును మేము ఎప్పుడైతే వెతుకుతామో అప్పుడే ఆ నెమ్మది మాకు దొరుకుతుంది. లేకపోతే ప్రభా, మేము ఆ నెమ్మదిని పొందుకోలేని స్థితిలో ఉన్నాము. మా తండ్రి దేవా, ఇదంతా కూడా మా జీవితాలలో జరిగేటువంటి ఒక ఆత్మీయ పోరాటము. తండ్రి, మేము పోరాడున్నది శత్రువులతో, శరీరులతో కాదు, కానీ ఆకాశ మండలమందున్న ప్రధాన దూతలతో, ప్రధాన అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ, ఆకాశ మండలమందున దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాము. కనుక ప్రభా, మా పోరాటము ఆత్మీయమైనది కాబట్టి మా యుద్ధ తంత్రములు కూడా మేము వాడవలసిన యుద్ధోపకరణములు కూడా డిఫరెంట్గా ఉండాలి. మేము ఎప్పుడైతే తండ్రి నీ యొక్క సర్వాంగ కవచంను ధరించుకుంటామో అప్పుడే మేము ఆ యొక్క యుద్ధ పోరాటంలో గెలవగలము. ప్రభా, మీరు ఎఫెసీ పత్రికలో పౌలు గారు చెప్పిన రీతిగా మేము ఎప్పుడైతే సర్వాంగ కవచంను ధరించుకొని మేము యుద్ధం చేస్తామో అప్పుడే తండ్రి ఈ లోకంలో ఆ సాతాను శక్తులతో, అపవాది శక్తులతో, అంధకార సంబంధమగు దురాత్మల సమూహంతో పోరాడగలము. ఈ లోకంలో మాతో పోరాడే మనుషులందరూ మేము అనుకుంటాం శరీరులని, కానీ వారిలో పనిచేస్తున్నటువంటి ఆ యొక్క అపవాది వలననే మేము ఈ పోరాటాలన్నీ ఎదుర్కొంటున్నాము, అవమానాలు ఎదుర్కొంటున్నాము, నిందలు ఎదుర్కొంటున్నాము, అణచివేతకు గురవుతున్నాము. మా తండ్రి, అనేక మార్లు మనసులో ఆ కృంగుదల అదంతా కూడా అపవాది తీసుకుని వస్తూ ఉంటాడు. అయితే తండ్రి, వాటన్నిటిలో నుంచి కూడా మాకు విడుదలను నీవు ఇవ్వగలవు. మేము ప్రతి సమయంలోనూ ప్రార్థనను విడిచిపెట్టకుండా ఎడతెగక ప్రార్థన చేయనట్లుగా మాకు ఆ హృదయములలో ప్రేరణ అనుగ్రహించండి తండ్రి. మేమైతే ప్రార్థన చేయలేము, కానీ నీ పరిశుద్ధాత్మ సహాయంతో మేము ప్రార్థన చేయగలము తండ్రి. మేము ప్రార్థన చేయలేని బలహీనతలో ఉన్నప్పుడు తండ్రి ఆత్మ మా బలహీనతను చూసి సహాయం చేయుచున్నాడు. ఎట్లయితే తండ్రి మేము యుక్తంగా ప్రార్థన చేయడం మాకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మా పక్షంగా విజ్ఞాపనం చేయుచున్నాడు తండ్రి. మా తండ్రి దేవా, మా హృదయములను పరిశోధిస్తున్నటువంటి వాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. కాబట్టి తండ్రి, మేము ఖచ్చితంగా తండ్రి ఆ ప్రార్థన ద్వారా నీ యొక్క నెమ్మదిని పొందుకోగలుగుతాము. నీవు మాకిచ్చే సమాధానమును మేము పొందుకోగలుగుతాం తండ్రి. ప్రభా, మేము ఎల్లప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి. ఎల్లప్పుడూ కూడా మా చింత యావత్తు నీ పైన వేసి సంతోషంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఆ సమయంలో మేము ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనల ద్వారా కృతజ్ఞతాస్థుతులతో నీ సన్నిధికి మా ప్రార్థనలు తీసుకువచ్చి ఆ విధంగా మేము నెమ్మది పొందుకునేలాగున మీరే మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. నీ పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహించినందుకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నిన్ను అంగీకరించినట్లయితే తండ్రి మేము తప్పకుండా నైనా మేము ఆ విధమైన విడుదలను పొందుకోగలుగుతాము. మా కష్టంలో ఎప్పుడైతే తండ్రి ఇశ్రాయేలీలు వారు కష్టంలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు నీకు మొరపెట్టగానే నీవు వారికి ఉత్తరం ఇచ్చావు, వాళ్ళను ఆ పరిస్థితిలో నుంచి విడుదలను అనుగ్రహించావు. కాబట్టి మా ఆత్మలకు కూడా మీరే విడుదలను అనుగ్రహించగలరు. మా యొక్క భావోద్వేగ పరిస్థితులలో మేము కృంగిన స్థితిలో కూడా మాకు తప్పకుండా డెలివరెన్స్ ఇచ్చేది మీరే. మా తండ్రి, నీ పైననే మేము ఆధారపడినట్లుగా మాకు కృప చూపించండి.
మా జీవితాలలో ఏ ఏ గాయాలున్నాయో, మా హృదయాలకు ఏ ఏ గాయాలయ్యాయో, మా హృదయంలో ఏ ఏ బాధలున్నాయో, ఏ యాంగ్జైటీ, ఆందోళన, మరి ప్రభా లోతైన వేదనతో తండ్రి పైకి బాగానే కనిపిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ నైరాశ్యంలో ఉంటున్నారు. మా తండ్రి దానిలో నుంచి తండ్రి మాకందరికీ కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నీ యొక్క వాక్యము మేము చదివినప్పుడు తండ్రి నీవు మాతో ఎల్లప్పుడూ కూడా ఉంటావు. నీ వాక్యము ద్వారా మేము నెమ్మదిని పొందుకుంటాము. మా తండ్రి దేవా, మా తలపైన వెంట్రుకలన్నీ కూడా లెక్కించబడి ఉన్నాయి కాబట్టి మేము ఎప్పుడు కూడా తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. మేము నీ వైపుకు తిరిగి మాకు కావలసిన నిరీక్షణను పొందుకునేలాగా మా తండ్రి తిరిగి మేము నిత్య జీవ ఆ పునరుద్ధరణ పొందుకునేలాగా ప్రభానైనా మేము ప్రయత్నించుటకు తండ్రి మీరే మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా యొక్క భావోద్వేగాలన్నీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా గాయపడిన హృదయములను నీకు అప్పగించుకుంటున్నాము. మా హృదయం లోపల ఉన్నటువంటి ఆ లోతైన బాధ, వేదన అంతా కూడా నీకు అప్పగించుకుంటూ తండ్రి ఆ యొక్క ఆ బాధనంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఎన్నోసార్లు నాయన మేము పొందిన దెబ్బలు, మేము పొందిన నిందలు, మేము పొందిన అవమానాలు, అవహేళనలు అన్నీ కూడా జ్ఞాపకం వచ్చి మమ్మలను పదే పదే బాధిస్తూ ఉంటుండగా ఆ భావనలన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. వాటినన్నింటినీ తొలగించగలిగిన శక్తి గల దేవుడు మీరే. నీ పైన ఆధారపడుతున్నాం తండ్రి. మరి ఆ పరిస్థితిలో నుంచి మాకు విడుదలనిచ్చి నీ యొక్క ప్రేమతో మమ్మల్ని నింపండి, నీ యొక్క సమాధానంతో మమ్మల్ని నింపండి తండ్రి. మా ప్రభా నీ యొక్క కృపగల సన్నిధిని మాతో ఉంచి నాయనా మేము నిరీక్షణతో జీవించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన నెమ్మది అయినటువంటి నీ యొక్క కృప కొరకు మేము ఎదురు చూస్తున్నాము. మా తండ్రి మంచి కాపరువైన నీవు తండ్రి నీ యొక్క దయగల హస్తములను మా చుట్టూ వేసి తండ్రి మమ్ములను నెమ్మదిపరచమని ప్రార్థిస్తున్నాము. మాలో శాంతిని నింపమని ప్రార్థిస్తున్నాము. మాకున్నటువంటి భయాలన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాము. మాకున్నటువంటి కృంగుదలనంతా తీసివేయమని ప్రార్థిస్తున్నాము. నీ సన్నిధిలో నాయన మరి ఒక దెబ్బ తగిలిన గొర్రె పిల్లకు ఏ విధంగా మీరు చికిత్స చేస్తారో ఆ విధంగా మమ్మల్ని మాకు చికిత్స చేసి నాయన సంపూర్ణంగా విడుదలనిచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ పైన మాత్రమే ఆధారపడుతూ ఉన్నాము. మాకు తెలుసు ప్రభా, నీకు మా పట్ల ఒక ప్రణాళిక ఉన్నది. ఆ ప్రణాళిక చొప్పున మీరు సమస్తమును జరిగిస్తారు. ఆ విశ్వాసంతోనైనా మేము ముందుకు సాగడానికి ప్రభా మాకున్న పరిస్థితులు ఏవైనా సరే, మా చుట్టూ ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నా, ప్రతికూల పరిస్థితులు ఉన్నా నీవు మాత్రం తప్పకుండా సమస్తమును మాకు మేలు కొరకే సమస్తమును సమకూడి జరిగిస్తావని విశ్వాసంతో ఎదురు చూస్తూ జీవించడానికి మీరు మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
తండ్రి, ఈ ఉదయ కాలంలో తండ్రి మేము తిరిగి మా పనులకు వెళ్తుంటుండగా మా పనులన్నింటిలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా వాడబడమని ప్రార్థిస్తున్నాము. మా అపరాధములన్నీ క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను క్షమిస్తున్నాము తండ్రి దేవా. మరి మా జీవితాలలో మాకున్న ప్రతి విధమైన నిరాశను నిస్పృహను తొలగించి నూతనమైన ఈ దినంలో నీ యొక్క నూతనమైన వాత్సల్యమును మేము పొందుకొని తండ్రి ముందుకు సాగుటకు సహాయం చేయమని, ధైర్యమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులందరిని బట్టి నీకు వందనాలు. వారందరూ చక్కగా చదువుకొని చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి నాన్న. వివాహ ప్రయత్నములను సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దయచేసి మీరు దర్శించి వారికి మరి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాన్న. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి మా తండ్రి. మా హృదయాలలో నలజడులన్నీ కూడా నీ పైన మేము వేసి తండ్రి ధైర్యంగా జీవించగలుగుటకు సహాయం చేయండి ప్రభా. ఎంతమంది అయితేనైనా అనేకమైన అనారోగ్యములతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారో వారందరికీ స్వస్థత అనుగ్రహించండి. ఈ దినం సర్జరీలో వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలమును అనుగ్రహించి నాయన క్షేమంగా దానిలోంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఐసీలో ఉన్న వాళ్ళను, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, వెంటిలేటర్ పై ఉన్న వాళ్ళను స్వస్థపరిచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబ సభ్యులకందరికీ నెమ్మదిని అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఎంతో మంది నాయన అనేక సమస్యలు గుండా వెళ్తున్నారు. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో, అనేక సమస్యలతో నాయన, మరి ఉద్యోగ జీవితంలో అనేక సమస్యలతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అన్యాయం జరిగి ఎంతగానో కృంగుదలకు గురైనటువంటి వారికి న్యాయం జరిగించండి ప్రభా. వారి పక్షంగా మీరే వ్యాజ్యం ఆడగలిగిన శక్తిమంతుడు మీరే తండ్రి. కృప చూపించమని వేడుకొంచున్నాము. అనాథలను, దిక్కులేని వారిని, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, వృద్ధులను, చిన్నారులను అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని అందరికీ క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించం తండ్రి. కఠిన హృదయాలు కలిగినటువంటి వారు, నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నవారు మా ప్రభా తండ్రి, ప్రభా క్రైస్తవులుగా ఉండి కూడా తండ్రి నీవు తెలియనటువంటి బిడ్డలను ప్రభా మీరు కనికరంతో దర్శించి వారికి మారుమనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, వ్యసనాలకు గురైనటువంటి బిడ్డలను కూడా దయచేసి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సేవకులందరూ కూడా ఆశీర్వదించండి ప్రభా. మరి హింసలకు గురవుతున్నటువంటి వారికి విడుదల దయచేయండి మా ప్రభా నాయన. మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. ఇశ్రాయేల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, దయగలిగిన దేవుడు, కృపగలిగిన దేవుడు, మా దేశంను కూడా దీవించి మా దేశంలో ఉన్న పరిస్థితులను సరిచేయండి.
అన్యాయాలు అక్రమాలు అరికట్టండి తండ్రి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా మరి నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినము బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలను దీవించి గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మరి రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి దయచేయండి. ముఖ్యంగా ప్రభా, నీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేయండి. నీ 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 ఉదయ మరి ముఖకాంతిని వారిపైన ప్రకాశింపజేసి సంతోషమును, సమాధానమును, ఆశీర్వాదమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.